ఓం అస్మద్గురుభ్యో నమః.
ప్రాంక్ చేస్తున్నాడు, అందరూ భయపడ్డారు.
యామునాచార్యుల చరిత్ర అద్భుతమైంది. బాల్యం నుంచే వారిలో దివ్యలక్షణములు కనబడేవి. వారు సమస్త శాస్త్ర విశారదులు. వారికంటే ఎంతోమంది గొప్ప శిష్యులు. వారంతా శ్రీ వైష్ణవ ధర్మాన్ని ప్రచారం చేశారు. యామునాచార్యుల తర్వాత తమ తర్వాత వైష్ణవ ధర్మం విశేషంగా ప్రచారం చేయుటకు ఎవరూ లేరే అని ఆలోచించును. యామునాచార్యుల శిష్యులు శ్రీశైల పూర్ణులు తిరుమల అని ఒక శిష్యులు ఉండేది. వారిద్దరికి ఇద్దరు చెల్లెళ్ళు. ఒకరు పేరు భూమి పిరాట్టే భూదేవి, మరొకరు పెరే పిరాట్టే శ్రీదేవి. భూదేవి శ్రీపెరుమదూరు నివాసం యాగవేత్త అయిన అసూరు కేశవ పెరుమాళ్ళను వివాహం చేసుకున్నాం. శ్రీదేవి కమలనయన భట్టల వారిని వివాహం చేసుకున్నాం. భూదేవికి పుట్టినవారే శ్రీరామానుజులు. ఈ విషయం తెలిసిన తిరుమల నంబే శ్రీ పెరుమదూరుకు వచ్చారు. దివ్య తేజస్సు విలసిల్లుతున్న బాలుని చూసి గొప్ప ఆనందంతో ఈ బాలుడు దీర్ఘాయుష్మంతుడు, మహాప్రవక్త అయ్యే లక్షణములు బాలంలో ప్రస్ఫుటంగా కనిపించుకున్నవి. దైవాన్ సంభూతుడు ఇతడు శ్రీరాముని సోదరుడు లక్ష్మణుడు జన్మించిన లగ్నంలో జన్మించాడు. ఇతని జన్మ పరోపకార సాధ్యమగాక అనంతుడైన ఆదిశేషుని అంశంలో లక్ష్మణుడు జన్మించినని చెప్పబడింది. అనంతుడే కలియుగంలో అవతరించి అజ్ఞానులైన మానవులకు జ్ఞానం ప్రసాదించి ఉద్ధరించనని పురాణంలో చెప్పుతున్నది. యతీంద్రులైన నమ్మాళ్వారు వారు కూడా ఈ విధంగానే చెప్పుతున్నారు. శ్రీరామానుజుడు లక్ష్మణుడు అవతరించిన రాశిలో జన్మించడం వల్ల ఇతనికి రామానుజుడు అని పేరు పెడితే బాగుంటుందని అనుకుంటున్నారు. అదే సమయంలో మధురమంగళంలో ఉన్న కమలనయన భట్లు దీప్తిమతులకు పుత్రుడు జన్మించను. తన అక్కకు కూడా కుమారుడు కలిగిన తెలిసి బాలం చూసుటకు పుత్రునితో పాటు బయలుదేరి శ్రీపెరుమదూరుకు వచ్చాను. శ్రీశైలపూర్ణులు పెరుమదూరులో ఉండగానే బాలులకు నామకరణోత్సవం చేయించారు. భూదేవి కాంతిమతి పుత్రుడు రామానుజుడు, శ్రీదేవి దీప్తిమతి పుత్రునికి గోవిందుడనియు నామకరణం చేశారు. శ్రీశైల పూర్ణులు బాలులు ఇరువురిని ఆశీర్వదించారు. వారు కొన్నాళ్ళు అక్కడి నుండి తర్వాత శ్రీరంగం వెళ్ళిపోయారు. దీప్తిమతి కూడా తన కుమారుని తీసుకుని స్వగ్రామానికి వెళ్ళాను. బాలురు దినదిన ప్రవర్ధమానం అవుతున్నారు. తల్లిదండ్రులు వారికి వేద విహితమైన సంస్కారములన్నీ చేయించారు. కేశవాచార్యులు ఆళ్వారి చరిత్రను, తల్లి భాగవతుల కథను రామానుజులు చెప్తున్నారు. గొప్ప పండితుని వద్ద విద్యాభ్యాసం చేయించారు.
రామానుజుడికి 16 ఏళ్ళు వచ్చినాయి. విద్యాభ్యాసం చురుకుగా సాగినది. 16వ సంవత్సరంలో తల్లిదండ్రులు ఎంపిక చేసిన రక్షకాంబను అంజమ్మని కూడా పిలిచెదరు, వివాహం చేసుకున్నాడు. వివాహమైన కొంతకాలానికే కేశవాచార్యులు పరంపదించారు. అంతటా రామానుజులు బాల్యదశలోనే సంసార బాధ్యత వహించను. వైధవ్యం పొందిన తల్లి స్వగ్రామంలో ఉండటకు ఇష్టము లేకపోవటం వలన రామానుజులు భూతపురం పెరుముదూరు వదిలి కాంచీపురంలోకి వెళ్ళారు. కాంచీపురంలో దేశ విఖ్యాతుడైన ఆచార్యుడు యాదవ ప్రకాశం నివసించున్నాను. వేద వేదాంగములను తర్కములందు పండితుడు. ఆయన ఎంతో మంది శిష్యులు ఉన్నారు. ఆయనకు గోవిందుడు కూడా అక్కడే విద్యను అభ్యసించున్నాను.
ఒకసారి
అప్పుడు రామానుజుడు వేదశాస్త్రంలో బాగా అభ్యసించిన యాదవ ప్రకాశుల వద్ద గోవిందునితో కలిసి శిష్యరికం చేసిన.
పిలిచి తీసుకుని వెళ్ళి
యాదవ ప్రకాశులు రామానుజుని వినయ విధేయతలకు, భక్తి ప్రపత్తులకు, తెలివితేటలకు మిక్కిలి ఆశ్చర్యపడి ఎంతో వాత్సల్యంతో రామానుజుని చూస్తున్నాను.
ఆ తాసులో వేసాడు. తాసులో.
ఒకనాడు యాదవ ప్రకాశులు ఆధ్యాత్మిక జ్ఞానబోధ చేస్తూ తైత్తిరీయోపనిషత్తులో గల సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ 2 1 1 అనే శ్లోక భాగమును అర్థము చెబుతూ సత్యమే బ్రహ్మ, జ్ఞానమే బ్రహ్మ, బ్రహ్మ అనంతం, ఇవన్నీ ఒకటే అని చెప్పారు. ఆ మాటలను రామానుజులు ఖండించను. ఉపనిషద్ వాక్యములు బుద్ధికి తోచినట్లు వ్యాఖ్యానం చెప్పకూడదని చెప్పాను. తనను ఎదిరించగలిగిన పండితుడు ఇంతవరకు తారసపడలేదు. అలాంటిది ఒక బాలకుడు తనను ఎదిరించేసరికి యాదవ ప్రకాశుడికి కోపంతో ఉగ్రుడయ్యాను. అర్థమేమిటో చెప్పమని అడిగాను. అప్పుడు రామానుజుడు ఇవన్నీ ఒకటే కాదు, సత్యం జ్ఞానం అనంతమనను పరబ్రహ్మ లక్ష్యము, అనంత కళ్యాణ గుణ సమన్వితులు పరబ్రహ్మని చెప్పక యాదవ ప్రకాశుడు కోపంతో గురువుని ఎదిరింతు అని గద్దించను. స్వస్తి. జై శ్రీరామ్.